ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. సో మరొక అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. సో ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. కమిటీల పేరుతో కాలయాపన, ఉద్యోగులకు సంబంధించి IR రద్దు చేసిన వైకాపా ప్రభుత్వం, ఉద్యోగులందరూ మండిపాటు. వివరాలు చూస్తే ప్రతి 5 ఏళ్లకు ఒకసారి వచ్చే సార్వత్రిక ఎన్నికలకు ముందు రాష్ట్ర ప్రభుత్వం పీఆర్సీని ప్రకటించడం అయితే ఆనవాయితీ. ఒకవేళ ఇది ఆలస్యమైతే మధ్యంతర భృతి అంటే IR కూడా ప్రకటిస్తుంది. అయితే ప్రస్తుత ఎన్నికల ముందు ప్రకటించే 12వ పిఆర్సీ నివేదిక కోసం గత ఏడాది జూలైలో మన్మోహన్ సింగ్ నేతృత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం కమిటీని నియమించింది. ఈ కమిటీ తమ నివేదికను ఈ ఏడాది జూన్ 30వ తేదీలోపు ముఖ్యమంత్రికి అందించాల్సి ఉంది. కమిటీని నియమించారే కానీ విధులు నిర్వర్తించేందుకు కార్యాలయం కానీ సిబ్బందిని కానీ కేటాయించకపోవడం దారుణమంటున్నారు. పలు ఉద్యోగ సంఘాలు ఉద్యమాలు చేయగా ఈ ఏడాది మార్చిలో సిబ్బందిని కేటాయిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. కమిటీ ఏర్పాటై 10 నెలలు గడిచినా ఇంతవరకు సదరు కమిటీకి కార్యాలయం కేటాయించకపోవడం అంటూ చైర్మన్ ఒక్కరోజు కూడా సీట్లో కూర్చోలేదు. ఉద్యోగులు IR అడుగుతుంటే ప్రభుత్వం దాన్ని పూర్తిగా ఎత్తివేసింది. జూలై నెలలో పీఆర్సీ నివేదిక వస్తుందని ఇక IR ఎందుకంటూ వాదిస్తోంది. రాష్ట్రంలో 11 లక్షల మంది ఉద్యోగులు IR వస్తుందని కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు. కానీ ప్రభుత్వం IR ఎత్తివేయడంతో వారి ఆశలన్నీ అడియాసలుగానే మిగిలిపోయాయని చెప్తున్నారు. గత తెలుగుదేశం ప్రభుత్వంలోనూ జూలైలో 2018లో 11వ పిఆర్సీ కమిషన్ నియమించి ఏడాది గడువుతో నివేదిక సమర్పించాలని ఉత్తర్వులు జారీ చేసింది. నివేదికను సిద్ధం చేసిన కమిషన్ 2019లో అధికారంకి వచ్చాక వైకాపా ప్రభుత్వం 2022లో పీఆర్సీ నివేదికను కోరింది. గత తెలుగుదేశం ప్రభుత్వం 20% IR ఇస్తూ ఉండగా అధికారంలోకి వస్తే 27% ఇస్తామని వైకాపా ఎన్నికల ముందు ప్రకటించింది. ఫిట్మెంట్లో 4%తో పాటు హెచ్ఆర్లోనూ 4% తగ్గించి రివర్స్ పీఆర్సీ పేరు తెచ్చుకున్న ఘనత వైకాపాదని అంటున్నారు. ఇక 12వ పిఆర్సీ నివేదికపై ఇప్పటి వరకు ఒక్కడుగు కూడా ముందుకు పడలేదు. ఉద్యోగులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. కమిషన్ కార్యాలయం కేటాయించడమే కాకుండా నివేదిక సాధ్యమేనా అని పలు ఉద్యోగ సంఘాలు గలమెత్తుతున్నాయి. కమిషన్ ఏర్పాటై 10 నెలలు గడిచింది. మరో 2 నెలల్లో నివేదిక సమర్పించాల్సి ఉంది. 30% ఐఆర్తో పాటు కొత్తగా 2 డిఏలు ఇవ్వాలని కోరుతున్నారు ఉద్యోగులు. ఉద్యోగులు పింఛనర్లు మధ్యంతర భృతిపై సర్కారు ఎలాంటి ప్రకటన చేయకపోవడంతో ఆందోళన చెందారు. ఎన్నికల నోటిఫికేషన్కు ముందే IR ప్రకటిస్తారని ఆశించారు. 12వ పిఆర్సీ ఏర్పడకపోవడం, కనీసం IR పైన నిర్ణయం వెలువడకపోవడం ఉద్యోగులు, పెన్షన్దారులు తీవ్ర అసంతృప్తి అయితే వ్యక్తం చేస్తున్నారు. నెలకు 15,000 నష్టమని చెప్తున్నారు. ఉద్యోగులకు IR ఎత్తివేయడం దారుణం. సుమారు నెలకు 15,000 నష్టపోయాను. ఇంటిపై తీసుకున్న రుణం చెల్లించేందుకు చాలా ఇబ్బంది పడాల్సి వస్తోందని చెప్తున్నారు. దీనికి తోడు వైకాపా ప్రభుత్వం హెచ్ఆర్ఏ కూడా తగ్గించిందని ఓ మాచవరం నుంచి ఉద్యోగి అయితే చెప్పారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం IR ఎత్తివేయడం వల్ల సుమారు నెలకు 5,000 నష్టపోతున్నాను. ప్రస్తుతం నిత్యావసర ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. IR ఇస్తే కుటుంబానికి కొంత ప్రయోజనకరంగా ఉండేదని ఒక కింది స్థాయి ఉద్యోగి గుణదల నుంచి అయితే చెప్పినట్టుగా అయితే ఇవ్వడం జరిగింది.